ఈ నెల 16వ తేదీన కర్నూలులో జరగబోయే జీఎస్టీ ఉత్సవ సభ సన్నాహకాలలో భాగంగా CM programme coordinator Manthena Venkata Satyanarayanaraju గారు, ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి గారులతో కలిసి సభ ప్రాంగణ ఏర్పాట్లను పరిశీలించిన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి.
ఆ పైపులను బట్టి వారాలు
వారిని అవతల వరకు
తట్ట ఇంత ఎత్తే ఎక్కువ ఓ తట్ట అటు ఇటు ఏమన్నా నేను తెస్తకలా
గంట వేయడం
మట్టి పోయాలి, ఆ మట్టి అటు కూడా పోయమన్నా అది.
ఒక అంత అవుతుంది.
కాదు సార్, అదే ఒక వేయడానికి కూడా ఈ మట్టి ఉండాలి కదా, కొద్దిగా ఇది తగ్గింది అటు ఏమన్నా. ఈ పైపులు అన్నీ తెచ్చి వేస్తానురా.
తీపిస్తున్నా, పైపులు తెమ్మన్నా, ముందు పైపులు తెమ్మంటే ఆయన మళ్ళీ రమేష్ ఎస్టిమేషన్ పెట్టమన్నాడు, అంత అవుతుంది పైపులు.
ఇక్కడి నుంచే పైప్ కదా.
అదేనండి, ఇక్కడ నుంచి పెట్టండి. హలో, ఒకసారి రండి సార్, వచ్చారు రండి ఒకసారి.